మార్కాపురం ప్రత్యేక జిల్లా ఏర్పాటు దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు వెలిగండ ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజల నీటి కష్టాలను తీర్చుతామని స్పష్టం చేశారు ప్రకాశం జిల్లా మార్కాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రులు గొట్టిపాటి రవికుమార్ డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు నేతలంతా ఐక్యంగా ఉంటూ జిల్లా అభివృద్ది పరుగులు పెట్టిస్తామని గొట్టిపాటి తెలిపారు త్వరలో విద్యుత్ శాఖలో ఉద్యోగ నియామకాలు చేపడతామని వెల్లడించారు

మనం గ్రైండ్ చేసిన తర్వాత మట్టి ఉంటుంది దాదాపు నాలుగైదు లక్షల మట్టి అక్కడ వదిలేసే ఆ మట్టి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది అది వాళ్ళు అయ్యే